Subhash Chandra Bose ఎక్కడున్నాడు? జైలర్ గద్దించి అడిగాడు. విమాన ప్రమాదంలో చనిపోయాడు అంటున్నారుగా అందావిడ అంతే తీవ్ర స్వరంతో.
హ్మ్.
ఆయన చనిపోలేదు, ఎక్కడో దాంకున్నాడు. నువ్వు ఆయన ఫాలోవరు కదా, చెప్పు ఎక్కడున్నాడు Subhash Chandra Bose? నా గుండెల్లో ఉన్నాడు అందావిడ. ఓహో, నీ గుండెల్లో ఉంటే గుండెల్లోంచి తీసి బంధిస్తామని చెప్పి ఒక ఇనప పరికరంతో ఆవిడ కుడి వక్షోజాన్ని, రైట్ బ్రెస్ట్ని కోసవతల పడేశారు.
దేవుడా!
ఆవిడ కళ్ళంప నీళ్లు పెట్టుకోలేదు. Subhash Chandra Bose ని ధ్యానిస్తూ భారత్ మాతకి జై అనుకుంటూ ఆ నొప్పిని భరించింది.
హ్మ్.
ఆ దేశభక్తురాలి పేరు ఎవరికీ తెలియదు, ఈ దేశం గుర్తించలేదు.
హ్మ్.
ఆవిడ పేరు నీరా ఆర్య. నీరా ఆర్య ఉత్తరప్రదేశ్లో పుట్టింది ఆవిడ. Subhash Chandra Bose గారి ఆజాద్ హింద్ ఫౌజ్లో జాయిన్ అయి ఝాన్సీ లక్ష్మీబాయి రెజిమెంట్.
హ్మ్.